నూట అరవై ఐదు గజాల ఇల్లు కేవలం డెబ్బై ఎనిమిది లక్షలు మాత్రమే అండి. అంతేకాకుండా ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన హౌస్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. East ఫేసింగ్లో కట్టిన హౌస్ అండి. డైమెన్షన్స్ వచ్చేసి మనకి twenty seven into fifty five డైమెన్షన్స్లో అయితే ఉందండి. ఇంటి లోపలైతే చాలా బాగుందండి. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంది. ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఇంటి పైన మీకు దాదాపు డెబ్బై ఐదు శాతం వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు అన్ని బ్యాంక్స్లో కూడా తీసుకోవచ్చండి. ఇక ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. చాలా హ్యూజ్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈజీగా ఒక ఎస్యూవీ కార్ అయితే మీరు పార్క్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం కింద మొత్తం మనకి మార్బుల్స్తో అయితే ఫినిషింగ్ అనేది చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అయితే వస్తుంది. ఇక్కడ నూట అరవై ఐదు గజాల్లో కట్టిన హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. Twenty seven into fifty five డైమెన్షన్స్లో అయితే ఉంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారని లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే మాకు బూస్టింగ్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి and me friends and family మెంబర్స్తో కూడా వీడియో అయితే షేర్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మీరు చూడొచ్చు, చాలా మంచి హాల్ అయితే ఉందండి. చాలా స్పేషియస్ హాల్ అండి. స్ట్రైట్గా మనకి డైనింగ్ హాల్ అయితే ఉందండి. అండ్ మనకి సెమీ ఓపెన్ కిచెన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇంట్లో మనకి ఫాల్ సీలింగ్స్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ అయితే వేయడం జరిగిందండి. చాలా స్పేషియస్గా ఉందండి ఇల్లు. స్ట్రైట్గా మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పూజ గది అండి. రైట్ సైడ్లో మనకి ఓపెన్ కిచెన్ అయితే సెమీ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్ నుండి ఇంకొక డోర్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. మనకి అది సౌత్ ఫేసింగ్ డోర్ అయితే అవుతుందండి. ఇల్లు మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది అనమాట. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగానే కట్టడం జరిగిందండి. మీరు చూడొచ్చు, మొత్తం మనకి మార్బుల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా అండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. నూట అరవై ఐదు గజాల్లో కట్టిన హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. Twenty seven into fifty five డైమెన్షన్స్లో అయితే ఉన్న హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి బ్రాహ్మణపల్లి దగ్గరలో ఉందండి. మీకు కింద డిస్క్రిప్షన్లో మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్ అయితే ఇచ్చాను. దాంట్లో మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ అండ్ ఇంటి లొకేషన్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ దాంట్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మొన్నే మనం ఫార్టీ టూ ల్యాక్స్లో ఒక హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ హౌస్ కూడా పెట్టామండి. స్టార్టింగ్లో మీకు చూపించాను కదా. సో అట్లాంటి తక్కువ బడ్జెట్ హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అండ్ వీడియో లైక్ చేయండి, మాకు కూడా బూస్టింగ్ అయితే ఉంటుంది. మీకు తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. రూమ్ చాలా స్పేషియస్గా ఉంది, మీరు చూడొచ్చు. అండ్ బయట మనకి ఇంకోటి గెస్ట్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అండ్ సైడ్ మనకి నార్త్ ఫేసింగ్ డోర్ అయితే ఇచ్చారు చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి సెట్ బ్యాక్ ఏరియాలకి నార్త్ ఫేసింగ్ డోర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఇంకోటి గెస్ట్ బాత్రూమ్ అయితే ఉందండి.
సో చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇల్లు ఏరియాలో కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మీకోసం అక్కడ హౌసెస్ తీసుకురావడానికి అయితే మేము ట్రై చేస్తాము. సో లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching this video. Jai Hind, bye bye.